వదిన, మా అబ్బాయికి పెళ్లి కుదిరింది, మీరు తప్పకుండా పెళ్లికి రావాలి.
చాలా త్వరగా పెళ్లి చేసుకుంటున్నావే, మంచిగా సెటిల్ అయ్యావు నాయనా. ఏం జాబ్ చేస్తున్నావు?
నాకు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది అత్తమ్మా?
ఇప్పుడు దాకా నాయన తాత సంపాదించిన సంపాదింతేనే తిని ఊరేగారు. ఇప్పుడు వచ్చే కోడలు కూడా తింటది, అంతే కదా?
అంతే కదత్తమ్మా. అయినా మీరు మీ పెళ్లికి ఇంటి వరకు వచ్చి పిలవాల్సిన అవసరం లేదన్నయ్యా. మీ పెళ్ళని తెలిస్తే చాలు, మేమందరం ఊడిపడే వాళ్ళం కదా.
నేనంటే ఎంత ప్రేమమ్మా నీకు.
ఆ మరి ప్రేమ లేకుండా ఉంటుందా? మా పెళ్లికి వచ్చి ఎన్ని వంకలు పెట్టావు.
అబ్బే, ఇది ఒక పెళ్ళ? పందిరేమో సరిగ్గా లేదు, క్యాటరింగ్ ఏమో 500 మందికి చెప్పారంట. ఇలాంటి పెళ్లికి అసలు రాబల్లే, పారా పోదాం.
బావా, ఏంటి మా ఇంటికి ఇలా దాపరించావు?
పెళ్లి కట్టిద్దామని.
మీరు పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారా?
ఒరే బావా, అసలు పెళ్లి ఏం చేసుకునేది? నచ్చిన అమ్మాయితో ఊరేగాలి కానీ 7 తరాలు తిన్నా తరగనంత ఆస్తుంది మాకు.
అన్నయ్య, ఒకటి గుర్తు పెట్టుకో, నీకంటే ముందు ఆ ఇంట్లో డబ్బు పుట్టిందే గాని ఆ డబ్బుకేమీ నువ్వు పుట్టలేదు. నీ పెళ్లికి మేము ఖచ్చితంగా వస్తాం, నువ్వు ఇక బయలుదేరొచ్చు.
వాళ్ళు ఖచ్చితమైన సమాధానం చెప్పేవే కోడలా.
అవును, వాడి కరెక్ట్ సమాధానం చెప్పావు.
ఇదేం చూసారండి, వాడి పెళ్లిలో వాడిని ఆడుకుంటాగా.